పార్టీ ఏదైనా పోటీ చేసినా చేయకపోయినా, పవర్లో ఉన్నా లేకపోయినా చీరాల గడ్డ ఆమంచి అడ్డా అనేది ఇటీవల Amanchi Krishnamohan గారు ఒక సందర్భంలో మాట్లాడుతూ చెప్పడం జరిగింది. ఎందుకంటే కింది స్థాయి నుంచి ఎటువంటి రాజకీయ ప్రస్థానం, రాజకీయ బ్యాక్ బోన్ అనేది ఎవరి తరపున లేకుండా ఆయన ప్రస్థానం ప్రారంభించినటువంటి పరిస్థితి. అలాంటి వ్యక్తి రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ తరపు నుంచి పోటీ చేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. పోటీ చేశారు. ఓటమి పాలైనప్పటికీ మంచి ఓటు బ్యాంకుని సొంతం చేసుకున్నారు. కానీ Ysrcp దారుణంగా విఫలమైంది ఈయన కాంగ్రెస్ నుంచి పోటీ చేయటం వల్ల. మరి అలాంటి వ్యక్తి మరి టీడీపీలోకి వస్తున్నారా, వైఎస్ఆర్సీపీలోకి వస్తున్నారా, అసలు ఎటు వెళ్ళటం లేదా అనేది మాత్రం నాంచి నాంచి చెప్తూనే ఉన్నారు. ఎక్కడ కూడా ఆయన ఓపెన్గా బయటపడటం లేదు. కానీ ఇటీవల తెలుగుదేశం పార్టీలో చేరతారన్న వార్తలు మాత్రం బలంగా వినిపించాయి. కానీ కాదు కాదు వైఎస్ఆర్సీపీలోనే మరలా చేరుతున్నారు అనే వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇది ఎంతవరకు ఇలా చెప్పుకుంటూ వెళ్లాల్సి వస్తుందో అర్థం కాని పరిస్థితుంది. మొత్తం మీద మాత్రం ఆయన Ysrcp Tdp అనేది మాత్రం బయటికి చెప్పలేదు. కానీ మొత్తానికి పార్టీ మాత్రం ఏదో ఒక పార్టీలో జాయిన్ అవడానికి సిద్ధంగా ఉన్నట్టు సమాచారం.